హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపను నల్ల మట్ట చేప అంటారు. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇది 40 కేజీల వెయిట్ ఉంది. చాలా పెద్ద సైజ్ చేప. దీనిని చెన్నై మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ప్యాకింగ్ చేసి. అట్లానే ఇలాంటి చేప ఇంకొకటి ఉంది. రెండు చేపల్ని ప్యాక్ చేసి చెన్నైకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది కేజీ మనకి 420 రూపాయలు పడింది. ఈ చేపని కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తినకూడదు అంటారు. ఎందుకు అంటే ఆ నొప్పులు బయటేస్తాయని ఈ చేపని తినకూడదు, వాతము అని చెప్పి అంటారు. కానీ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. దీని ప్యాకింగ్ చూద్దాము మనం ముందు వీడియోలో ఎలా ప్యాక్ చేస్తారు.
తల ఇంకా ముందు జరుపు, కొంచెం ముందు జరుపు. నక్కేయి. అరే వెళ్దలే, నక్కేయి. అది ఒక కట్టేయాల్సిందిరా.
ఓకే.
బాక్స్ ఒక కట్టేయాల్సింది. వైరు ఆ వైర్ వేయాలి, నొక్కితే పైలు పోయిద్దిరా.
డిక్టేటర్ మనం చెప్పాల్సిన పని లేదు, డిక్టేటర్
ఏడు సైడ్
సలహా భోజనం కాదు,
ఏడు సైడ్ వైర్ అయిపోతే ఉండదు.
సలహా భోజనం.
కట్ చేస్తే రేటు పోయింది.
కొంచెం కూడా పోకూడదు.
రేటు చెప్పాలరా.
వెళ్ళిపోయి తొక్కరా, తొక్కు వెళ్ళిపోతే.
తొక్కు వెళ్ళిపోయింది, తొక్కు, అవసరం లేదు, తొక్కు. అటు పెట్టేసే టేపు రే, అటు పెట్టేసారా. ఇది కొంచెం నరికేసా.
నరికే అవసరం లేదు.
వేసి
అదే ఇంకోటి
ఇది ఎన్ని కిలోలు అయింది? పని అంతా చేసి
ఏంట్రా?
పగిలిపోయింది, ఇంకోటి పోయింది. ఏ అని
అట్ట అంటారా ఇసిరేసేదా? తర్వాత టేప్ కొట్టేప్పుడు వచ్చేసిలే. ఇది ఎన్ని కిలోలు అయిందిరా?
అది 12 40 ఇక
ఎరగలేదురా, టేప్ వేసినప్పుడు వచ్చింది సెంటర్ టేపా.
బాగా బాగుంది.
సాలకెందురా, సాలకెందుకు, సాలకెందుకు రేపు పొద్దున మార్కెట్కి.